ఇరవై ఎనిమిదో డివిజన్లోని ఈఎస్ఐ హాస్పిటల్ పక్కన పోస్ట్ ఆఫీస్ రోడ్డుకు సుమారు ముప్పై లక్షల వ్యయంతో సిమెంట్ రోడ్డు మరియు డ్రైనేజీ పనులకు డివిజన్ ఇన్ఛార్జ్ నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నిజాముద్దీన్ శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు ఇరవై ఐదేళ్ల నుండి అభివృద్ధికి నోచుకోని డివిజన్లో ప్రజలకు కనీస అవసరమైన రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు చేపడుతున్నామని, ప్రభాకర్ రెడ్డి ఇన్ఛార్జ్ అయిన తర్వాత అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్లు సురేష్ రెడ్డి, కృష్ణప్రసాద్, మల్లికార్జున, రమణయ్య, శ్రీధర్, మోహన్ నాయుడు, కృష్ణమోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు ఓబుల్ రెడ్డి, లీలావతి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పోస్టల్ కాలనీలో ఈఎస్ హాస్పిటల్ పక్కన ఉన్నటువంటి పోస్టల్ కాలనీ వీధి అంటారు దీన్ని. పోస్ట్ ఆఫీస్ మెయిన్ గా ఉంది. ఈ మెయిన్ రోడ్ లో గత అంటే ఇరవై ఐదు సంవత్సరాలు మినిమం ఇరవై సంవత్సరాల నుంచి ఈ పెద్ద సమస్య అండి ఈ రోడ్డు. ఈ రోడ్డు సమస్య ఏంటంటే వర్షం పడితే మోకాళ్ళ లోతు నీళ్లు నిలబడిపోయి ప్రజలకి ఇబ్బంది కలుగజేస్తున్న రోడ్డు అనమాట ఇది. అట్లాంటి రోడ్డుని మొన్న మా అభివృద్ధి కార్యక్రమాల ప్రదాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఒక చిన్న మీటింగ్ లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి అడగటం జరిగింది. అడగంగానే ఆయన అన్న ఈ విధంగా ఉంది, ప్రతి ఒక్కరికి మాకు కరెంట్ ఆఫీస్ నుంచి main road Podalakuru road centre వరకు మాకు పెద్ద రోడ్డు అన్న చాలా ఇబ్బందిగా ఉంది ఈ రోడ్డు అని అంటే ఇమ్మీడియట్లీగా మదన్ నేను ఏఈ గారికి ఈఈ గారికి అందరికీ చెప్తాను, దాన్ని ఎస్టిమేషన్ ఏం చేసి దీన్ని ఇమ్మీడియట్లీగా వర్క్ స్టార్ట్ చేయించమని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా ఆయన పాపం ఇప్పుడు ఢిల్లీలోనూ హైదరాబాద్ లో ఉంటూ ఉన్నా ఉండినా కూడా టక్కని మాకు ఫోన్ చేసి ఇమ్మీడియట్గా దీన్ని స్టార్ట్ చేసేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు దీన్ని శంకుస్థాపన కార్యక్రమం ఈ రోజు జరుపుకుంటున్నాము. మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న ప్రభాకర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీనికి ముప్పై లక్షలు డ్రైన్ రోడ్డు, ఇది ఇంచుమించు మన పొదలకూరు రోడ్డు నుంచి స్టార్ట్ అయ్యి శిష్య స్కూల్ వరకు వన్ సిక్స్టీ మీటర్స్ మనకి ఇప్పుడు దీన్ని వేస్తున్నామండి. ఈ రోడ్డు ఆ రకంగానే ఇచ్చినందుకు మరొకసారి ఆదాల ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు ముప్పై లక్షలతో ఈఎస్ఐ హాస్పిటల్ పక్కన పోస్టల్ కాలనీ రోడ్డుని ప్రారంభించడం నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి గారు ఇరవై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జిగా ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా ఇరవై ఎనిమిదవ డివిజన్లో ఎక్కడ రోడ్డు బాగలేకపోయినా, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వచ్చి ఈ ఇరవై ఎనిమిదవ డివిజన్ యొక్క అభివృద్ధిని, ఇరవై ఐదేళ్ల కిందట కుంటపడిపోయిన అభివృద్ధిని ఈ రోజు ఒకే ఒక్క మనిషి మోటుకొని మా మదన్ మోహన్ రెడ్డి గారు అన్ని పనులు చేపిస్తున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ స్థానికులు చెప్పారు, ఇరవై ఐదేళ్ల నుంచి కూడా ఇక్కడ అభివృద్ధి అనేది ఈ రోడ్డుకు నోచుకోలేదని. దానికి ముఖ్య సాక్ష్యం కూడా నేనే. ఇక్కడ నా స్నేహితులు ఉంటారు, నేను వారం వారం ఇక్కడికి వస్తాను. ఒక్కొక్కసారి వర్షం పడినప్పుడు నా బండిని ఇక్కడ ఆపేసి నడుచుకుంటా వెళ్ళిన రోజులు దరిదాపులు పదిసార్లు ఉన్నాయి. కానీ అప్పుడున్నటువంటి స్థానిక, ఇప్పుడున్న ఎమ్మెల్యే, అప్పుడున్నటువంటి ఇన్ఛార్జిగా ఆయనే ఉండాలి కాబట్టి మా పార్టీలో ఏ రోజు కూడా అభివృద్ధి పనుల మీద కానీ ప్రజా సంక్షేమం గురించి కానీ ఏ రోజు కూడా పట్టలేదు. ఇక్కడ స్థానికులు ఎన్నోసార్లు రోడ్డు వేయడానికి, టెంకాయ కొట్టడానికి, ఎస్టిమేషన్ వేయడానికి జనాలు వచ్చారే తప్ప పనులు ఎప్పుడు కూడా జరగలేదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇరవై ఆరు డివిజన్లలో నూట యాభై కోట్ల రూపాయల అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి చేసి ఈ రోజు ఏంటంటే మీరందరూ ముందుకు వెళ్ళండి, అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించండి. వీటన్నిటిని కూడా ఇక్కడ ఉండేటువంటి స్థానికులందరికీ కూడా చెప్పడం ఏంటంటే, ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో మీ పెద్దలందరూ కూడా ప్రతి డివిజన్ నుంచి కూడా మాకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి తోడివ్వండి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేసే అభివృద్ధిలో మీరు పాలు పంచుకోండి అని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా ఇక్కడ పెద్దల ముందు అందరికీ కూడా సవినయంగా కోరుతున్నాను. ఆదాల ప్రభాకర్లో మీరందరూ కూడా పాలు పంచుకొని ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను.